హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ఉల్లి వెల్లుల్లి లేకుండా కార్తీక మాసంలో అయ్యప్ప స్వాముల కోసం పచ్చిపులుసు ఎలా చేసుకోవాలో మంచి రుచికరంగా వచ్చేలా మంచి టిప్స్తో చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. గత 4 రోజుల నుంచి మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లి లేని వంటకాలు డైలీ రెసిపీస్ ఉన్నాయండి. ఆ వీడియో లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. నార్మల్గా మనం రెగ్యులర్గా చేసుకునే వంటకాల కన్నా కూడా ఇలా ఉల్లి వెల్లుల్లి లేని వంటకాలు స్వాములకి, అయ్యప్ప స్వాములకి చేసి పెడతాం కదా, ఇవి చాలా రుచికరంగా ఉంటాయండి. నేను చెప్పిన టిప్స్తో చూసి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. ముందుగా నానబెట్టిన చింతపండు నుంచి చింతపండు రసం తీసుకోవాలండి. బాగా పిసికేసి చక్కగా చింతపండు రసం అంతా కూడా తీసేసుకోవాలి. చింతపండులో నుంచి ఒక 3 టైమ్స్ కన్నా ఎక్కువగా రసం తీయకూడదండి, చేదొచ్చేస్తుంది. ఇది ఒక టిప్, నచ్చితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. 1 or 2 times తీయాలి అంతే చింతపండు నుంచి. మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి పిసికాం కదా, ఇంకొకసారి తీసుకోవాలి అంతే. ఇప్పుడు అందులో తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. చింతపండు రసంలో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. అందులోనే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి చాలా కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే ఉండి లేనట్టుగా వేయాలి ఫ్లేవర్ కోసం. ఎక్కువ వేస్తే చేదొచ్చేస్తుంది. చింతపండు రసంలోనే వేసేసుకోవాలి ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పచ్చి పులుసులో చారులో ఎప్పుడైనా కూడా మనం ఆవాలు జీలకర్ర కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి. ఇది ఉల్లి వెల్లుల్లి లేకుండా చేస్తున్నాం కాబట్టి చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి కొద్దిగా పోపులో. దీనివల్ల మంచి అరోమా, మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది పచ్చి పులుసుకి చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవడం వల్ల. చిల్లీ ఫ్లేక్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కాస్త ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి, నార్మల్గా వేసుకునే దానికన్నా మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. ఉల్లి వెల్లుల్లి ఘాటు ఆ ఫ్లేవర్ అంతా బ్యాలెన్స్ చేయడానికి. అందులోనే కరివేపాకు, మెంతి ఆకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ ఉల్లి వెల్లుల్లి లేని వంటకాల్లో మెంతి ఆకు, కొత్తిమీర తప్పకుండా వాడాలండి. వాటి వల్ల మంచి రుచి వస్తుంది. చిల్లీ ఫ్లేక్స్ ఈ పచ్చి పులుసులో మాత్రం చిల్లీ ఫ్లేక్స్ తప్పకుండా యూస్ చేయండి, అస్సలు స్కిప్ చేయకండి. మెంతి ఆకు, కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ వేయడం వల్ల మంచి రుచి వస్తుందండి. పచ్చి పులుసు చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పోపులో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం అంతా కూడా యాడ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో సింపుల్గా చాలా రుచికరమైన పచ్చి పులుసు రెడీ అయిపోయింది, ఉల్లి వెల్లుల్లి లేకుండా. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఈ మెంతి ఆకు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసాం కదా. చిల్లీ ఫ్లేక్స్ తప్పకుండా వేసుకోండి ఫ్రెండ్స్, అస్సలు స్కిప్ చేయకండి. అంతే అండి, తప్పకుండా ఉల్లి వెల్లుల్లి లేని వంటకాలు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతవరకు see you next video. Thanks for watching. Bye bye.